వ్యూహం సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, నిర్మాత దాసరి కిరణ్ కుమార్లపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు శుక్రవారం మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు స్టేషన్ హౌస్ ఆఫీసర్ క్రాంతి కిరణ్కు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్, హైకోర్టు న్యాయవాది కొమ్మారెడ్డి వీరారెడ్డి, నాయకులు పడవల మహేష్, ప్రేమ్ కుమార్, మునగపాటి వెంకటేశ్వరరావు తదితరులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ మాట్లాడుతూ తమ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్లపై దర్శకుడు రామ్ గోపాల్ వర్మ చిత్రీకరించిన అసభ్యకర దృశ్యాలు పార్టీ కార్యకర్తలు, అభిమానుల మనోభావాలు కించపరిచేలా ఉన్నాయని పేర్కొన్నారు.
రాష్ట్రంలో జగన్ నాలుగేళ్లలో జగన్ అరాచక పాలనకు అంతు లేకుండా పోయింది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గార్ల చిత్ర ఫేసులను పశువులకు పెట్టి సినిమా తీయటం రామ్ గోపాల్ వర్మ గారి పైన చర్యలు తీసుకోవాలా, ఆయన మీద కేసులు నమోదు చేయాలా, ఆయన అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇలాంటి పిచ్చి పిచ్చి సినిమాలు తీసి ప్రజల్ని పెడదోవ పెట్టడం మంచిది కాదు. రామ్ గతంలో కూడా ఇలాంటి పిచ్చి సినిమాలు తీశారు. రామ్ గోపాల్ వర్మ గారు ఇప్పటికైనా మారాలా. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఇలాంటి పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తే మేము తరిమి తరిమి కొడతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇలాంటి పిచ్చి వేషాలు మాత్రం వేస్తే తెలుగుదేశం పార్టీ సహించదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. దీని మీద ఈ విషయాన్ని మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో రామ్ గోపాల్ వర్మ వర్మ గారి పైన కేసు, నిరసరి కిరణ్ కుమార్ గారి మీద కేసు పెట్టడం జరిగింది. దీన్ని వెంటనే కేసు నమోదు చేసి వారిని అరెస్ట్ చేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నాం.